హలో అండి, welcome back to our channel Priyanka vlogs and cooking. చాలా డేస్ అయిపోయిందండి లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయక, అప్లోడ్ చేయక. అండ్ చాలా డేస్ అయిపోతుంది కదా, షార్ట్స్ అయితే పెడుతున్నాను. అండ్ ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే ఇది వచ్చేసి థర్స్డే నైట్ అనమాట అండి. అనుకోకుండా ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకు అంటే వీడియో ఎండ్ వరకు చూడండి, తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వ్లాగ్ అనేది ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ స్టార్టింగ్ అయితే ఇంకా ఊరు ఎందుకు వెళ్తున్నాము అంటే మా హస్బెండ్కి అయితే వెనస్డే రోజైతే కొంచెం ఫీవర్ అనిపించిందండి. ఇంకా ట్యాబ్లెట్ అయితే డోలో వేసుకున్నాడు. ఇంకా మార్నింగ్కి అయితే తగ్గలేదు. మళ్ళా థర్స్డే రోజు నైట్కి అయితే ఇంకా ఫుల్ ఫీవర్ అండి. ఫీవర్, కోల్డ్, కాఫ్ మూడు వచ్చేసాయి. చలి జ్వరం అనమాట. ఇంకా అక్కడ దగ్గరలో ఉన్న మా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళినాము. తీసుకెళ్తే మెడిసిన్ ఇచ్చారు, యాంటీబయాటిక్ దానికి సంబంధించి మెడిసిన్స్ ఇచ్చారనమాట. అవి ఇచ్చినా కూడా ఏమి తగ్గినట్టు ఏమి అనిపించలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా 2-3 డేస్ అక్కడే ఉన్నాము, హైదరాబాద్లోనే ఉన్నామన్నమాట. ఇంక ఇది తగ్గేటట్టు లేదని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు ఇంకా మావయ్య అత్తమ్మ వెళ్దామన్నారు. ఇంకా సరే ఇంక ఇలా ఉన్నాడు కదా, డల్ అయిపోతున్నాడు అనమాట, చాలా వీక్ అయిపోయాడు. ఇంకా అప్పటికప్పుడైతే నైట్కి నైట్ ఇంకా బట్టలు అన్నీ సదిరేసుకున్నామండి. సదిరేసుకొని ఇంకా మేము కారులో అయితే బయలుదేరినాము. అత్తమ్మ, నేను, పిల్లలు, మావయ్య. ఇంకా హాస్పిటల్ అయితే చూశారు కదా, ఇప్పుడు అక్కడ వెయిట్ చేసేసి మార్నింగ్ 6 వరకు అయితే నైట్ 11:30కి అట్లా బయలుదేరినామండి. మార్నింగ్ 6 వరకు హాస్పిటల్ ముందే ఉన్నాము. మీరు చూసుంటారు, ఇప్పుడు వీడియో చూశారు కదా, NV Rao memorial nursing home అని అద్దంకి అనమాట అది. ఇంకా అక్కడ వెయిట్ చేసేసి టిఫిన్ చేసేసుకొని ఇంకా తనకి చూయించుకొని మా హస్బెండ్కి అయితే చూయించుకొని అయితే ఇంక ఇక్కడ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము, మా అత్తమ్మ గారి ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఒంగోలు అండి ప్రాపరు. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. ఇంక ఇది డ్రైవింగ్ చేసే మా మామయ్య అండి, డ్రైవ్ చేస్తున్నాడు అనమాట. అసలు ఇంకా ఆ చలి జ్వరం అయితే అసలు తట్టుకోలేకపోయాడండి. ఇంకా చూద్దాము చూద్దాము వన్ డే చూసి వెళ్దామని అనుకున్నాం, కానీ ఇంకా తన్ని చూసేసరికి ఇంకా లాభం లేదని చెప్పేసి వెంటనే వెళ్ళిపోయాం. పోనీ ఇక్కడ దగ్గరలో మంచి హాస్పిటల్కి ఏమైనా వెళ్దామంటే మాకైతే అంత ఐడియా లేదండి. ఇక్కడ హాస్పిటల్స్, మంచి హాస్పిటల్స్ ఎక్కడ ఏంటి అనేది మాకు తెలీదు. ఇంకా అందుకని చెప్పేసి మా మామయ్య అయితే తెలిసిన హాస్పిటల్కి తీసుకెళ్ళాడు, అయినా క్యూర్ అవ్వలేదు. అందుకని చెప్పేసి ఇంక ఇలా ఆంధ్రాకి అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇదైతే ఇంటికి వెళ్ళాం కదా, వెళ్ళిన ఫస్ట్ డే రోజు అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళిపోయినామండి. ఇంక ఇదైతే హౌస్ అండి, మాది హౌస్ అనమాట. ఇంక ఇక్కడైతే హాల్, ఇది మొత్తము బాల్కనీ చూపించాను కదా, ఇంక ఇది హాల్. అత్తమ్మ వాళ్ళు ఉండరు కాబట్టి కొంచెం మెస్సీ మెస్సీగానే ఉంటుంది అనమాట ఇల్లు అయితే, అంతగా ఏం సదరలేమండి. ఇంకా అత్తమ్మ వాళ్ళు కూడా హైదరాబాద్లోనే ఉంటారు కాబట్టి. ఇంక ఇక్కడ చూడండి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇది గోంగూర అనమాట. మా మామయ్య పొలం దగ్గరికి వెళ్ళినప్పుడైతే తెలిసిన వాళ్ళు చైన్లో వేశారంట. ఇంకా అప్పటికప్పుడు తెచ్చిస్తే ఇంకా అక్కడ పెట్టారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ పచ్చడి చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంక ఇదైతే తోటకూర అనమాట, పెరుగు తోటకూర అంటారు, ఐడియా ఉందండి. ఇక్కడ మన హైదరాబాద్ సైడ్ అయితే ఎక్కువ దొరకదు, ఇది ఆంధ్ర వైపు ఎక్కువ అమ్ముతూ ఉంటారు, దొరుకుతుంది అనమాట. ఇది మా అత్తమ్మ చెట్టు వేసిందనమాట. ఇంకా అంతే అండి, మా అత్తమ్మ చెట్లు అంటే చాలా ఇష్టం ఆమెకి. ప్లాంట్స్ బాగా వేస్తారు, కరివేపాకు, తోటకూర అండ్ మల్లె చెట్టు ఇవన్నీ వేసినారనమాట, దొండకాయలు. ఇంక ఇదైతే నేను ఫ్రెష్గా బాగుందని చెప్పేసి కట్ చేసి ఫ్రై అయితే చేస్తున్నానండి. ఈ ఆకుకూర మనకు హైదరాబాద్లో ఎక్కడ దొరకాలని అసలు దొరకదు, తక్కువ అనమాట దొరకడం అయితే. ఇంకా ఫ్రై అయితే చేశాను. ఇక్కడ చూడండి నా అవతారం ఎట్లుందో. ఇంకా అక్కడ వెదర్ విషయానికి వచ్చేస్తే మాత్రం ఎప్పుడు వేడిగానే ఉంటుందండి, స్వెట్ ఎక్కువ వస్తుంది అనమాట, గాలి ఉండదు, వెదర్ ఎప్పుడు ఎండగానే ఉంటుంది, సమ్మర్ ఉన్నట్టు ఉంటుంది అక్కడైతే మాత్రం. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో చూడండి పిల్లలు అయితే బయటికి వెళ్ళారు అనమాట. కార్ అక్కడ పెట్టాం కదా, ఇంకా వాళ్ళు కార్ దగ్గరకని వెళ్తున్నారు. ఇంకా మా అత్తమ్మ అయితే బోరింగ్ దగ్గర వాటర్ అయితే కొడుతుంది అనమాట. దగ్గరే అండి, మనకు వాటర్ ప్రాబ్లం కూడా ఏమి ఉండదు అక్కడైతే. ఇంక ఇక్కడ చూడండి మల్లె చెట్టు మా అత్తమ్మ వేశారనమాట, మల్లె చెట్టు వేశారు. అండ్ పక్కన ఇది వచ్చేసి ఆరెంజ్ రెడ్ కలర్ ఫ్లవర్స్ ఇట్లా గుత్తులు వస్తుందండి. ఆ ఫ్లవర్ పేరేంటో నాకు తెలీదు. ఇంక ఇదేమో మందారం చెట్టు అనమాట. మా అత్తమ్మకి అయితే చెట్లు నాటడం అంటే చాలా ఇష్టం అండి. ఇంక ఇక్కడైతే ఓన్ హౌస్ కాబట్టి ఇంకా తను వేసిన చెట్లన్నీ అట్లాగే ఉంటాయి. ఇక ఎండకి వానకి ఇంకా అక్కడ లోపల ఉండగలిగిన చెట్లన్నీ మంచి పెరుగుతాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే జామ చెట్టు ఉండేది. ఇంకా జామ చెట్టుకి కాయలు అవ్వట్లేదు అని చెప్పేసి తీసేశారు లాస్ట్ టైం వచ్చినప్పుడు. అండ్ ఇదేమో బచ్చల కూర అండి, చాలా బాగుంటుంది పప్పులో వేసుకుంటే ఫ్రెష్గా ఉందని చెప్పి ఇంక అట్లనే వెళ్ళేటప్పుడు తెంపుకుందాంలే అని ఇంకా దాన్ని అయితే తెంపలేము మేము. ఇంక ఇది పక్క రూమ్ అనమాట. ఈ రెండు కంబైన్డ్ రూమ్స్ అండి, పక్క పక్కన డోర్స్ ఉన్నాయని చెప్పి సపరేట్ రూమ్స్ ఏం కావు, లోపల నుంచి కంబైన్డ్ ఉంటుంది. మీకు చూపిస్తాను. మధ్యలో ఇట్లా మంచం అడ్డు పెట్టామన్నమాట. ఇంక ఇదైతే బాల్కనీ అండి. మొత్తం చూస్తున్నారు కదా, ఇంటి ముందు ఎంత స్పేస్ ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఊర్లో అయితే ఎట్లా ఉంటుందండి, పీస్ఫుల్గా, వెదర్ కూడా చాలా బాగుంటుంది. వెదర్ అంటే ఇంకా అలా కాదండి, సైలెంట్గా ఉంటుంది అనమాట. ఎక్కువ క్రౌడ్, వాయిస్, నాయిసెస్ అట్లా ఉండవు అనమాట. ఇంక ఇక్కడైతే హాల్ గ్రానైట్స్ అనమాట. ఇవి టైల్స్ వచ్చేసి చాలా బాగుంది. నాకైతే ఇవే నాకు బాగా నచ్చుతాయి ఇంట్లో అయితే. ఇంక ఇక్కడైతే నేను తోటకూర కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా వెనక బ్యాక్ సైడ్ అయితే ఇది హాల్ అనమాట. లోపల ఇంకొక రూమ్ అండి. ఇక్కడైతే విండోస్ ఇట్లా ఉంది, అంతా మెస్సీగా ఉంటుందండి. ఎందుకంటే మనుషులు మేము ఉండం కదా, వాడుకోం కాబట్టి అలా ఉందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా అర్విన్కి అయితే అస్సలు ఫుల్ కోల్డ్ అండి. పిల్లలు కూడా చాలా సఫర్ అయిపోయారు. మేము ఇక్కడికి ఆంధ్రాకి బయలుదేరేటప్పుడే చిన్నవాడికి పెద్దోడికి ఇద్దరికి ఫీవరేనండి. వాళ్ళకు కూడా చూయించుకొని వచ్చేసామన్నమాట. ఇంకా వాళ్ళ కోసం ఓఆర్ఎస్లు అవి తెప్పించినాను. ఇంకా మామయ్య తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఈవినింగ్ కదా, ఇంకా పిల్లలు కొంచెం సెట్ అయ్యారండి యాంటీబయాటిక్ సిరప్స్ వాడిన తర్వాత. ఇంకా అప్పుడు లేచి ఆడుకుంటున్నారు వాళ్ళిద్దరు చెరో పక్క పడుకొని. ఇంకా అట్లా ఉంటుంటే చూడలేకపోయినాం అస్సలు మేమైతే. ఇంక ఇక్కడ చూడండి, వాళ్ళకి కొంచెం తగ్గగానే ఇద్దరు లేచి మంచిగా ఆడుకుంటున్నారనమాట. ఇంక ఇక్కడ ఈవినింగ్ అనమాట ఇదంతా. నెక్స్ట్ డే ఈవినింగ్ బయట కూర్చున్నారు. కొంచెం చల్లగా ఉంటుందని చెప్పి బయట కూర్చొని మాట్లాడుకుంటున్నారు అనమాట మా అత్తమ్మ మామయ్య. నేనే వీడియో తీస్తున్నానండి, ఇంకా ఎక్కువగా నేనే తీసేసాను అనమాట వీడియో అయితే. నేను కనిపించడం తక్కువ ఉంది ఇక్కడ. ఇంకా మా చిన్నోడు చూడండి, అటు ఇటు స్పేస్ దొరికితే చాలు తనకి ప్లేస్ అయితే ఇంకా అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. ఇంకా పిల్లలు కూడా చాలా సిక్ అయిపోయారు. మా హస్బెండ్ కూడా చాలా సిక్ అయ్యిండండి ఇంక ఈ దెబ్బకైతే. ఇంకా అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు వైరల్ ఫీవర్స్ అయితే వస్తున్నాయి కదా, వెదర్ కూడా చేంజ్ అవ్వడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇంక ఇది లాస్ట్ అండి, ఇంకా నైట్ అనమాట. తోటకూర ఫ్రై చేసేసాను చూడండి, ఇక్కడ చేస్తున్నాను అనమాట. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Thank you.